కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో అంకాలమ్మ తల్లి అమ్మవారి ఆలయ కమిటీ ప్రత్యేక ఆహ్వానం మేరకు జనసేన పార్టీ నా సేన కోసం నా వంతు రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి అమ్మవారి ఆషాఢ మాసం సారే కార్యక్రమంలో మహిళలతో కలిసి పాల్గొన్నారు. సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక సారిని అందించి ప్రత్యేక పూజల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.